విజయవాడలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి పక్కా ప్లాన్తో చేసిందేనని, అది ఆకతాయిల చర్య కాదని అన్నారు వైసీపీ ప్రధాన కార్యదర్శి Sajjala Ramakrishna Reddy. తాడేపల్లిలోని వైసీపీ ప్రధాన కార్యాలయంలో ప్రచార రథాలు ప్రారంభించిన ఆయన జగన్పై జరిగిన దాడి గురించి మాట్లాడారు. సీఎం జగన్పై దాడి ఘటన మీద టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాటలు అర్ధరహితం అని మండిపడ్డారు. ఈ ఘటన వెనుకున్న వారు బయటకు రావాలి, కానీ వాళ్లను ఇరికించాల్సిన అవసరం మాకేముందని సజ్జల ప్రశ్నించారు. బోండా ఉమానా ఆయన కంటే పెద్దవాళ్లు ఉన్నారా, విచారణలో తేలుతుంది అన్నారు. తప్పు చేసినోడు నన్ను ఇరికించారని మాట్లాడితే చెల్లుతుందా అని నిలదీశారు. ఎన్ఆర్ఐలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పార్టీ కోసం పనిచేయడం సంతోషదాయకంగా ఉందన్నారు Sajjala.
Attack అనేదానికి రీజన్ కూడా చెప్పాము. ఎందుకు చెప్పామంటే జరిగిన పద్ధతి కానీ, ఆ ఫోర్స్ ఎంత ఫోర్స్ఫుల్గా వచ్చింది అనేది కానీ, అది ఇద్దరికి తగిలి కూడా అంతే ఫోర్స్ఫుల్గా తగలడం అంటే it is not ఎవరో ఆకతాయి చేసిందో, ఊరక గాల్లోకి విసిరిందో ఇచ్చేసిందో కాదనేది అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. గురిపెట్టి కొట్టారు, అదృష్టవశాత్తు తప్పింది. అక్కడికి రెండవ ఈయనకు తగిలి రెండవది వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా తగిలింది. ఆయన కన్నుకు తగిలింది నేరుగా. ఆయనకే అంత ఫోర్స్ఫుల్గా తగిలింది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఎంత గట్టిగా తగిలి ఉంటుంది, అది కొంచెం కింద అయితే ఏమయ్యేది. ఇది మేము ఎక్స్ప్రెస్ చేసింది. మేము ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది. అయితే దీని మీద వాళ్ళు టీడీపీ కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారి బ్యాచ్ కానీ వీళ్ళు అంటున్న మాటలు ఇదంతా డ్రామా అని మళ్ళీ మళ్ళీ చెప్పాము, మొన్న చెప్పాము, మళ్ళీ చెప్తున్నాను. ఇదే డ్రామా వాళ్ళని ఆడమని చెప్పండి. నిజంగా దూరం నుంచి రాయి పెట్టి కొట్టించుకోమండి ఎట్లుంటుంది. ఎవరైనా సరే అక్కడ నుంచి రాయి పెట్టి కొట్టించుకోవడము ఇంకోటి చేయడం అనేది సాధ్యమా? సెకండ్ థింగ్, ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన బోండా ఉమా ఎవరో టార్గెట్గా మూవ్ అవుతున్నారు, ఆయన ఇరికించాలని చూస్తున్నారు. ఇరికించాలని చూడడం ఇది. రేపు ఎవడైనా సరే హత్య చేసిన వాడైనా నన్ను హత్య దీంట్లో ఇరికించాలనుకుంటున్నారంటే ఎట్లా కుదురుతుంది? When there is a reason, valid reason to doubt, దాని మీద ఇన్వెస్టిగేషన్లో తేలినప్పుడు దీని వెనక ఏదైనా కుట్ర ఉంది, కొట్టినవాడు ఎవరు, దాని వెనక కుట్ర ఉంది. కుట్ర ఉందని ఎందుకు అనుకుంటున్నామంటే అంత సాహసం ముఖ్యమంత్రి గారి మీద గురిపెట్టి ఒక వెపన్తోనో ఇంకో రకంగానో లేదా గట్టిగా తగిలే రకంగా సాహసం ఎవరు చేయగలరు? వెనక ఎవరెవరన్నా ఉండాలి, లేదా వెనక వాళ్ళు రెచ్చగొట్టిన దానివల్ల రెచ్చిపోయినా ఉండాలి. ఇందులో ఎంతవరకు ఆ వెనక ఉన్న వాళ్ళ పాత్ర ఉంది అనేది కూడా ఇన్వెస్టిగేషన్ దాని ప్రకారం మూవ్ అవుతారు. ఇందులో ఒక నిరికించేది ఏమి ఉండదు. వాళ్ళు చేసి ఉంటే దొరుకుతారు, దొరికితే చట్టం తన పని తను చేసుకుపోతుంది.